A P deputy C M Pawan Kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్కి ఇటీవలే సింగపూర్లో ఒక పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయాలైన విషయం తెలిసిందే. కొన్ని రోజులుగా సింగపూర్ హాస్పిటల్లో చికిత్స పొందారు మార్క్ శంకర్. ఆ టైంలో ఆయన పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారు, అలాగే పెద్దమ్మ సురేఖ గారు అక్కడే ఉన్న విషయం విదితమే. గంట గంటకు మార్క్ శంకర్ యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యుని అడిగి తెలుసుకున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. పవన్ కళ్యాణ్ గారికి కూడా ధైర్యాన్ని ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈరోజు మార్క్ శంకర్ డిశ్చార్జ్ అయ్యి ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్న విషయం విదితమే. మరోవైపు ఇప్పటికే మెగా ఫ్యామిలీ సభ్యులు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రత్యేక పూజలు, ప్రార్థనలు సైతం చేసిన విషయం విదితమే. anna lezhneva కూడా ఇటీవలే తిరుమల శ్రీవారిని దర్శించుకుని తలనీలాలు సమర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమానికి దాదాపు పదిహేడు లక్షల వితరణ చేసిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ప్రస్తుతం మార్క్ శంకర్ వేగంగా కోలుకుంటూ ఉన్నారట. అయితే మార్క్ శంకర్కి తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు ఒక అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారట. దీంతో ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట anna lezhneva గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో రాణిస్తూ ఉన్నారు. మార్క్ శంకర్కి గాయపడిన టైంలో పవన్ కళ్యాణ్ గారు అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న విషయం తెలిసిందే. ఆ విషయం తెలుసుకున్న ఆయన మరుసటి రోజు హైదరాబాద్ చేరుకుని వెంటనే సింగపూర్ వెళ్ళిన విషయం విదితమే.